మీలాంటి ఫేక్ బాబాలు ఎక్కువైతారు.
సరే, మా లాంటి వాళ్ళ వలన
మీలాంటి వాళ్ళ వల్ల మీడియా ఛానల్కు రెస్పెక్ట్, మీడియా ఛానల్స్కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
సరే
ఇదెందుకు వేసుకున్నారు ఇక్కడ? మీకు ఏం అర్హత ఉందని వేసుకున్నారు?
మొత్తం చెప్పండి. మీరు ఆన్సర్ మొత్తం ఏంటా అంటే ఆన్సర్ చెప్తా.
నాకు నీతులు చెప్పక అంటున్నా నేను, వాస్తవాలు మాట్లాడు.
నాకు లెంత్ రావద్దు. నేను నీతులు ఎవరు చెప్పినా? నీతులు ఏం చెప్పినా?
ఇదంటే ఇదంటావు, అది తెలియదు అంటావు, ఇది తెలియదు అంటావు.
సరే,
వాన వస్తే వాన ఆపిన అన్నావు.
నేను నీతులు చెప్పినా అంటున్నా.
నీకు దమ్ముంటే వానని పక్కన పెట్టి ఏసీ ఆపు చూస్తా.
సరే భయ్యా, నేను కాదంటలేను. మీరు నీతులు చెప్పొద్దు అంటారు.
అవును,
నేను ఏ నీతులు చెప్పినా నాకు ఎప్పుడు మీరు గుర్తు చేసుకొని ఒకటి చెప్పండి, ఏం చెప్పినా?
100% నీతులే. నువ్వు వాన ఆపగలుగుతావా?
ఈ ఇంటర్వ్యూలో మాట్లాడిన నీతుల గురించి చెప్పండి.
ఇంటర్వ్యూ విషయంలో కాదు, నీకున్న శక్తుల గురించి మాట్లాడినావు కదా.
నా ఇంతకుముందు మాట్లాడినప్పుడు
ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూ, ఆ ఇంటర్వ్యూ అయినా ఈ ఇంటర్వ్యూ అయినా ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూ.
ఎందుకు?
నీకు ఇక్కడ యాంకర్ చేంజ్ అవ్వచ్చు, గెస్ట్ ఆ వ్యక్తి, కానీ ఇంటర్వ్యూ సేమ్ ప్యాటర్న్.
అవును అవును, ఈ
నీకు వర్షం ఆపే దమ్ముందా అని అడుగుతున్నాడు స్ట్రైట్ క్వశ్చన్.
ఇంటర్వ్యూలా నేను నీతులు చెప్తున్నా అన్నప్పుడు
100కి 200% అన్ని దొంగ మాటలే, అన్ని దొంగ మాటలే.
ఎక్కడ నీతులు చెప్పినా, ఎక్కడ దొంగ మాట మాట్లాడినా చెప్పండి.
కరీంనగర్లో ఉన్నా అన్నావు, ఫ్యామిలీ ఉందన్నావు, నువ్వు ఉండేది కొంపెల్లి, సినీ ప్లానెట్ కొంపెల్లిలా. అఘోరీలకు ఓ పద్ధతి ఉంటది, అది ఉంటది, ఒక సనాతన ధర్మాన్ని పాటిస్తారు. వాళ్ళ పేర్లు ఖరాబ్ చేయడానికి, సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి పుట్టినట్టున్నారు మీరు. ఏమనంటే బిజినెస్ అంటున్నావు, ఏం బిజినెస్?
ఓకే
నీకేమొస్తుందని లొట్టా బిజినెస్ ఇడా?
ఓకే, నేను మళ్ళా మీరు దీనికి అన్ని ఆన్సర్లు చెప్తా. మీరు అన్నదానికే నేను అడుగుతున్నా. నేను ఎక్కడ నీతులు చెప్పినా చెప్పండి నాకు అంటున్నా.
నువ్వు మాట్లాడేది మొత్తం నీతులే. అంటే నువ్వు ఒక ప్లాన్ గా ప్రిపేర్డ్ అయినావు, ఒక 1-2 months prepared అయ్యి ఒక 4 years అసలు నీకు అంత సినిమానే లేదు, 4 years అంత సినిమానే లేదు నీకు.
4 years.
ఓకేనా? నేను యూజ్లెస్ ఇక్కడ నేను కూర్చోబెట్టడం. ఫ్యాక్ట్ చెప్తున్నా, ఒక వ్యక్తిని కూర్చోబెడుతున్నాం అంటే, ఒక ఇంటర్వ్యూ చేస్తున్నాం అంటే జనాల కన్నా యూజ్ అవ్వాలి, లేదంటే మంచి చెడు అన్న తెలవాలి. ఇక్కడ ఒక ఏమంటారు, ఏమీ తెలియని ఒక వ్యక్తికి నామాలు దిద్ది మేకప్ వేసి కూర్చోబెట్టినట్టుంది.
కానీ మీరు వన్ సైడెడ్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీ గురించి నేను మాట్లాడితేనేమో మళ్ళా ఫైర్ అవుతారు.
నా గురించి మాట్లాడు,
నేను ఏడ నీతులు చెప్పినా చెప్పండి అంటున్నా.
నువ్వు మాట్లాడేటి అని నీతులే అని చెప్తున్నా నీ ముంగటనే.
ఒకటి చెప్పు ఎగ్జాంపుల్, ఒకటి చెప్పు.
అన్ని అవే, అన్ని అవే. నీకు ఏ విద్య రాదు, చేతిలో సంచి పెట్టును, అది నేను కూడా దింపుతా, మెడలిన్నే వేసుకో.
సరే సరే,
నేను ఒకటి చెప్తున్నా, సీరియస్ గా చెప్తున్నా, ఒకటి ఫ్యాక్ట్ గా నీ తన శక్తులు ఉన్నాయా, జనాల వల్ల నీ వల్ల యూజ్ ఉందా, ఏదైనా చెయ్యండి.
చెప్పండి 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 చెప్పండి.
నీ వల్ల యూజ్ లేనప్పుడు ఇట్లా ఇంటర్వ్యూలు ఇచ్చి ఈ ఛానల్స్ కున్న పరువు కావచ్చు, యాంకర్స్ కున్న పరువు తీయకండి అంటున్నా.
మీరే మాట్లాడుకుంటా అనుకుంటే మీ దగ్గరనే కెమెరాలు ఉన్నాయి, మీదే స్టూడియో ఉంది, మీరు మీరే ఊరుకోండి. ఎదుటి వ్యక్తి నేను చెప్పేది వినట్లేదు.
ఏం చెప్తున్నావు? పెళ్ళి అవుతుందా అంటే కాదా తెలియదు అంటావు, పిల్లలు అవుతారా అంటే తెలియదు అంటావు, పెళ్ళి అయిందా అంటే తెలియదు అంటావు. ఇక నీకేం తెలుసు చెప్పు.
పెళ్ళి అవుతుందంటే ఏం చెప్పినా?
మీకు పెళ్ళయిందా కాలేదా నాకు తెలియదు, కానీ మీరు పర్టిక్యులర్ కైండ్ ఆఫ్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే పర్టిక్యులర్ కైండ్ ఆఫ్ అమ్మాయి మళ్ళీ మళ్ళీ నేను ఇదే మీరు వినాలనుకుంటే ఏమన్నా చూడండి, చెప్పండి చెప్పండి చెప్పండి.
నాకు పెళ్ళయిందో కాలేదో నీకు తెలియదు. నేను ఒక భక్తుని, నువ్వు ఒక గురువువి.
అవును,
నీ దగ్గర ఉండాలి శక్తి. నేను నీ దగ్గర శక్తులు ఉంటే నేను ఇలా మాట్లాడాను నీ దగ్గర. ఒకటి గుర్తుపెట్టుకో.
చెప్పండి చెప్పండి.
అఘోరిని కూడా నేను ఇంటర్వ్యూ చేసిన. అఘోరి దగ్గర కొన్ని శక్తులు ఉండొచ్చు మేబీ, ఇట్లా మాట్లాడలేం మేము. కానీ ఇలాంటి అఘోరీలు కొంతమంది ఈ శిగము ఆ శిగము, లేదంటే నాకు నాగదేవత వచ్చింది, పొట్టు పొట్టు లేస్తుంది, శకలైతుంది, నాకు బేబీ అవుతుంది అంటే నడవదు. ఈడ ఏమైపోయిందంటే నీకు అన్ని దుకాణం అంతా తెలుసు. అఘోరి వచ్చింది, శ్రీవర్షిని పెళ్లి చేసుకుంది, ఆ దొంగ అని తెలుసు. లాస్ట్కు నువ్వు దొంగ అని నీకు కూడా తెలుసు.
మీరు ఆన్సర్ వినే ఇంటెన్షన్ లేరు, దానిలో సగం సగం అందుకుంటారు.
చెప్పండి చెప్పండి.
దేన్నైనా మళ్ళీ దాన్ని మనం మరి అర్థమయ్యేటట్టు చెప్దామన్నా కూడా లేదు వద్దు అంటారు.
నాకు ఉల్టా సీదా క్వశ్చన్లు కాకుండా కరెక్ట్ నేనేమంటున్నా, నేనేమంటున్నా, నీకేం శక్తులు ఉన్నాయి, నీకేం శక్తులు ఉన్నాయి అంటున్నా.
మీకేం కావాలి? మీకు ఇంకో లేడీ అఘోరి కావాలి ఇక్కడ.
నీ దగ్గరికి ఎందుకు రావాలా అంటున్నా.
ఇప్పుడు 3-4 సార్లు చెప్పలేదా
ఏం చెప్పినావు? ఏమో నాకు తెలియదు. ఇదా శక్తి?
అన్నానా?
ఇంతకుముందు ఏమన్నావు? నాకు పెళ్ళి అవుతుందా అంటే ఏమో నాకు తెలియదు, పెళ్ళి అయిందంటే ఏమో నాకు తెలియదు.
మీరు మాట్లాడేది మీకు గుర్తుంటుందా?
నాకెందుకు గుర్తుండదు? అసలు మీ క్లారిటీ ఉందా? ఇంటర్వ్యూలో ఏం మాట్లాడుతున్నారా అంటున్నా.
చాలా క్లారిటీ ఉంది.
సంతోష్కి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఓకేనా? సంతోష్ పెళ్ళయిందా కాలేదా? పిల్లలు ఎంతమంది? నా జాతకం ఎట్లా ఉండబోతుంది? నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉందా? మంచిగానే ఉన్నానా?
ఒకటే క్వశ్చన్ అడగండి ఒకసారి, ఒక్కటే క్వశ్చన్.
ఇదే నా గురించి చెప్పండి. నా గురించి నన్ను ఒక హాఫ్ అన్ అవర్ నుంచి కూర్చున్నారు కదా, నా గురించి ఒక్కటి చెప్పండి.
అవును, నా కేపబిలిటీస్ 2, నేను తపస్సుతోని పొందిన ఎబిలిటీస్ 2. ఒకటి బ్లాక్ మ్యాజిక్ రిమూవల్, ఇంకొకటి జాతకాలను ఎడిట్ చేయగలగడం. ఒకటి అమ్మవారి నుంచి పొందిన, ఒకటి శివునితో పొందిన. ఇది నేను ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పిన, మీరు రివైండ్ చేసుకొని చూసుకోండి.
అంటే పొందిన అంటే మీరు శివుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి తెచ్చుకున్నారా ఏంటి అసలు?
శివుడు నాకు ఇవ్వడం అన్నది కొన్ని టెస్ట్లు ఉంటాయి. ఎన్లైటన్మెంట్ తర్వాత కూడా రకరకాల స్టేజెస్ అనేటివి ఉంటాయి, రకరకాల లెవెల్స్ అనేటివి ఉంటూనే ఉంటాయి.
అంటే శివుడితోని డైరెక్ట్గా మీరు మాట్లాడారా?
అవును,
ఏమని మాట్లాడారు?
శివునితో ఎప్పుడు కాన్వర్జేషన్ చేసినా కూడా మాటలతో ఉండదు, మైండ్ టు మైండ్ ఉంటుంది. శివుడు ఎంత పెద్దది ఉన్నా 1-2 వర్డ్స్లో చెప్పేసి వెళ్ళిపోతాడు.
అంటే మీతో నడుచుకుంటూ మాట్లాడా, కూర్చొని మాట్లాడా?
మైండ్ టు మైండ్ ఉంటుంది. కూర్చొని నిల్చొని
అంటే అక్కడ మీరు వెళ్ళి కలిసిన ప్లేస్లా ఆయన ఒక విగ్రహంలా అన్నాడా, ఒక మనిషిలాగా మీతో మాట్లాడిండా?
మనిషిలాగా నిల్చున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి, మెడిటేషన్లో కూర్చున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆయన మొత్తం ఒకసారి ఆయన పని ఆయన చేసుకుంటా ఇష్టం ఉన్నట్టు అటు ఇటు ఎగిరే సిచ్యువేషన్స్ ఉన్నాయి. రకరకాల సిచ్యువేషన్స్ ఉంటాయి శివుడి దగ్గర.
ఆయనకి ఇష్టమైన ఫుడ్ ఏంది?
తెలియదు నాకు, తెలియదు అంటారు. తెలుసా తెలుసా అని చెప్తా. ఏం బాగా ఏమైంది?
ఎట్లా ఎట్లా కలిసినావు ఆయనని?
ధ్యానం ద్వారా కలవచ్చు
ఫ్లైట్ ఎక్కినావా, నార్మల్గా ఎట్లా పోయినా?
నార్మల్గానే. ఎవరైనా కూడా ఇంట్లో కనుక తపస్సు కరెక్ట్ చేసినట్టయితే, ఆ టైంలో మీరు అలోన్గా ఉన్నట్టయితే కనుక మీరు దైవ దర్శనాలు అనేటివి పొందొచ్చు.
శివుని దగ్గరికి పోయి మాట్లాడి
శివుడే మీ దగ్గరకు వస్తాడు, శివుడే వస్తాడు.
అది మాకు తెలుసు, భక్తి అది. ఇంకా దాంట్లో మీరు చెప్పేదేముంది? ఆయన పొద్దున్న లేచి స్నానం చేసుకొని శివయ్య నువ్వే దిక్కంటే ఆయన ఎక్కడికి పోడు.
దర్శనం ఇస్తాడు అంటున్నా, మీకు సపోర్ట్ చేయడం, మీకు ప్రొటెక్షన్ చేయడం అంటలేను. దర్శనం, లైవ్ దర్శనం కూడా మీరు పొందవచ్చు అంటున్నా.
శివుడు లైవ్లో వచ్చి మాట్లాడతాడు మనతో.
కలుస్తాడు, అన్నీ అయితే అందరికీ అయితే.
ఎంతమంది దేవుళ్ళని కలిసిరు మీరు ఇప్పటివరకు?
చాలా మందిని కలిసిన.
చాలా మంది మీన్స్ కొంతమంది పేర్లు చెప్పండి.
శివుడు అండ్ అమ్మవారి పేర్లు మాత్రం చెప్తా.
అమ్మవారు ఎవరు? ఏ అమ్మవారిని కలిసారు?
అమ్మవారి పేరు నేను చెప్పదలుచుకోలేదు.
శివుని పేరు చెప్పారు. ఇంకెవరిని కలిసిరు
ఇద్దరి పేర్లే నేను ప్రస్తుతం చెప్దాం అనుకున్నాను.
మీరు? ఓకే, ఓన్లీ ఇద్దరు పేర్లు. అంటే ఒక లిమిట్ ఉంటుంది మీకు, ఒక దాంట్లో ఇంతవరకు ఇంత మాట్లాడాలి. మీరు సాధన చేసింది 4 సంవత్సరాలు.
లేదు, నేను సాధన నుండి ఇప్పటికి 12 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాలు నేను 5 సంవత్సరాల సాధనలో ఎన్లైట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా సాధన కంటిన్యూ చేసినా ఉన్నాను. ఇప్పుడు కూడా నాకు ఇంకా స్టేట్స్ పొందాలని ఉంది, ఇంకా నేను ఇంకా ఎవాల్వ్ అవ్వాలని నాకు ఉంది, కోరిక ఉంది. అందుకొరకే నాకు దొరికిన ప్రతి టైం సాధన చేస్తూ ఉంటాను.
ఓకే ఓకే, గుడ్, బాగుంది. ఓకే, ఇంకా ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేనున్నా, నాలో ఇంకేముంది మీరు చెప్పండి. మీరు శివుణ్ణి కలిసి మాట్లాడారు కదా, ఇంకేముంది?
మీ లోపల కొంతవరకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండడం అనేది జరిగింది. దీనికి పెద్దగా తంత్ర పూజలు ఏదో చేసి ఏదో చేసి నివారణ చేయాల్సిన అవసరం లేదు.
అది ఓకే. నెక్స్ట్,
అంతే, ఇంతవరకు నాకు తెలుసు. ఇంత ఇది నా కేపబిలిటీ. దీని మీద నేను బిజినెస్ నడుపుకొని ఇంకా పవర్స్ ఎందుకు, ఇంకా అవి ఇవి ఎందుకు, దీన్నే కరెక్ట్ చేసుకుంటే మస్తు పైసలు సంపాదించుకోవచ్చు చాలు అని చెప్పేసి.
నేను ఫైనాన్షియల్గా బాగున్నానా వెనకబడి ఉన్నానా?
కాకపోతే మీరు ఫైనాన్షియల్ గ్రో అవుదాం అనుకుంటే నేను దాంట్లో హెల్ప్ చేయగలుగుతాను.
నీకు తెలియనప్పుడు నువ్వు ఎట్లా గ్రో చేస్తావు అని నా క్వశ్చన్ అది.
అదే అన్న, మీరు ఫైనాన్షియల్గా గ్రో అవుదాం అనుకుంటే from whatever the point you are currently నేను దాన్ని గ్రో అయ్యేటట్టు హెల్ప్ చేయగలుగుతాను సాధన ద్వారా. అలా మీరు ఓపెన్గా అడగండి, కాకపోతే ఆన్సర్ చెప్పనియండి.
నేను నీలాంటి వాళ్ళకి భయపడేటోని కాదు, నేను అంత సినిమా లేదాడా.
మీరు మీడియా, మీరు ఎవరు భయపడరు. కానీ కాకపోతే ఓపిక ఉండాలి, ఎదుటి వ్యక్తి మాట్లాడనీయాలి అంటే ఎస్పెషల్లీ మనం ఒక గెస్ట్ లాగా పిలిచినప్పుడు మాట్లాడనీయాలి.
నేను నాకు ఎవరి గురించి నాకు అనవసరం. నేను ఎదుటి వ్యక్తి ఒకటి నేను చెప్తున్నా, ఇది ఇంటర్వ్యూ, దీనికి ఒక టైం పీరియడ్, ఒక లిమిట్ అనేది ఉంటుంది. నువ్వు సుప్రభాతం అంతా చెప్పుకుంటా పోతా, నేను నన్ను నా బిజినెస్ కోసం ప్రమోట్ చేసుకుంటా అంటే మేము ఇక్కడ పిచ్చోళ్ళం కాదు ఇక్కడ, ఓకేనా?
సరే, కాకపోతే అర్థం కాకపోతే ఈ విషయం నాకు అర్థం కాలేదు, అర్థమయ్యేటట్టు చెప్పండి అనాలి. కానీ
ఏం అర్థమవుతుంది? నువ్వు ఏది అడిగినా నాకు తెలియదు అంటున్నావు, నరదిష్టి ఉంది అంటున్నావు, అదేనా నువ్వు చెప్పింది?
నరదృష్టం నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పిన
ఇంకేం నరదిష్టి కాకపోతే ఏమి ఎనర్జీ కానీ నెగిటివ్ ఎనర్జీ అంటే ఎవడైనా చంపుదాం అనుకుంటారా?
నాకు తెలియదు.
ఏది తెలియదు ఎట్లా? నాకు ఇక్కడ బుర్ర పగిలిపోతుంది. నేను ఇంతమందిని ఇంటర్వ్యూ చేసినా కానీ నీలాంటి నువ్వు మొత్తం గజిని ఉన్నట్టున్నావు.
ఓకే, చెప్పండి
ఓకే, ఇంకెవరిని కలిసిరు మీరు?
ఏంటి?
ఇంకెవరిని కలిసిరు? పైన ఎవరినో కలిసిరు అన్నారు.
సాధనల ఎన్లైటన్మెంట్ పొందిన తర్వాత ఒక మనిషి ఒక ఎనర్జీగా, <clears throat> నేను మనిషినే కానీ సాధనతోని నేను కూడా దైవస్థితి అనేది పొందిన.
మీరు మనిషా దేవుడా మీరు? నేనేమంటున్నా, ఓకే, నేను మీ మాటలు నమ్ముతున్నా.
మీకు వచ్చిన ఒక్క మ్యాజిక్ మా కెమెరామెన్ కూడా బయటకు పంపిస్తా.
నా దగ్గర మ్యాజిక్ ట్రిక్స్ ఎవి కూడా లేవు. ఏది ఉన్నా కూడా సాధన. నేనేమైనా బయటికి డిస్ప్లే చేసేటి కూడా రెండే, ఒకటి బ్లాక్ మ్యాజిక్ రిమూవల్, ఇంకోటి బిజినెస్ డెవలప్మెంట్, జాతకాలు చేంజ్ చేసి కూడా ఇవి. ఇంతే.
నాకు చేతవాడు ఉంది, నువ్వు నాదే గుర్తించలేవు, నువ్వు వాళ్ళదేం గుర్తిస్తావు?
సరే
2 నెలల నుంచి తిరుగుతున్నా నేను బయట, చేతవాడు ఉందని నాకు
సరే, ఆన్ కెమెరా అంత రికార్డే ఉంది.
100%.
స్టార్టింగ్లో మీరు రివైండ్ చేసుకొని చూడండి, మీరు మర్చిపోతున్నారు. మీరు అడిగినది మీరు చెప్పింది మర్చిపోతున్నారు.
నేను ఏది మర్చిపోను, మిమ్మల్ని మరిపిస్తా, నేను మర్చిపోయే రకం కాదు. నేను
మీరు నన్ను అడిగినప్పుడు నేను చెప్పడం జరిగినది, నెగిటివ్ ఎనర్జీ అయితే ఉంది, కానీ దీనికి తంత్ర పూజ చేసి నివారణ చేయాల్సినంత లెవెల్లో లేదు.
ఏమని
నేను ఒక లిస్ట్ చెప్పిన, ఆ లిస్ట్ ఆఫ్ యాక్టివిటీస్ చేసుకుంటే సరిపోతుందని నేను ఆన్ రికార్డ్ చెప్పడం అనేది జరిగింది.
నేను నీకు విషయం చెప్పాలా? నేను నీకు చెప్తా చూడు, నీ జాతకం నీకు బాగా పిచ్చి ముదిరింది.
చెప్పండి.
రేపో మాబో అగోరులాగా నువ్వు జైలుకి వెళ్తావు.
ఓకే.
ఈ దుకాణం అంతా బంద్ చేసుకొని సైలెంట్గా ఉండు అని చెప్తున్నా.
ఇప్పుడు జైలుకి వెళ్తే నేను తప్పు చేస్తే వెళ్తా కావచ్చు.
100% నువ్వు తప్పే చేస్తున్నావు. ఇంకా తప్పు చేస్తుంది 100% నువ్వు చేసేది తప్పే.
ఏం తప్పు చేసిన? ఏం తప్పు చేసిన?
ఈ నిన్న మొన్న కుట్టించుకున్న డ్రెస్ వేసుకొని ఏంటో తీసుకొని వచ్చి మంచి మంచి అగోరీలకు ఉన్న పేరంతా ఖరాబ్ చేస్తారు కదా మీరు.
నేనేం ఎవరి పేరు ఖరాబ్ చేసిన?
నువ్వు టాటో ఎందుకు నీకు దేవుని అనుగ్రహమే ఉంటే నువ్వు ఎందుకు వేయించుకున్నావు? నీకు ఆ దేవుడు కనిపిస్తాడు కదా నీ నొష్టి మీద.
దేవుడు నా ఒక్కనికే కనిపించడు, ఎంతో మంది కనిపిస్తూ ఉంటాడు.